Pan India star Prabhas, sensational director Sandeep Reddy Vanga ఈ ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కుతున్న మూవీ స్పిరిట్. ఈ సినిమా గురించి రోజుకో కొత్త వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇప్పటికే ఈ సినిమా టైటిల్ రివీల్ అయినప్పటి నుంచి Prabhas look, story tone, character depth గురించి ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన కాస్టింగ్ పై ఈ సినిమాకు సంబంధించిన కాస్టింగ్ పై ఒక ఆసక్తికరమైన న్యూస్ వైరల్ అవుతుంది. ఆ న్యూస్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ వైరల్ న్యూస్ ఏంటంటే, ఈ సినిమాలో మ్యాచో స్టార్ గోపీచంద్ ఒక కీలక పాత్రలో నటించబోతున్నారంట. ఈ వార్త నిజమైతే ఇది కేవలం కాస్టింగ్ న్యూస్ కాదు, tollywood లో ఒక క్రేజీ కాంబినేషన్ రిపీట్ అవుతున్నట్టే. ప్రభాస్ గోపీచంద్ పాత జ్ఞాపకాలు గతంలో చాలా ఉన్నాయి. ప్రభాస్ గోపీచంద్ కలిసి నటించిన సినిమా వర్షం. ఆ సినిమాలో గోపీచంద్ విలన్గా చేసిన పాత్ర ఇప్పటికీ ప్రేక్షకుల మదిలో గుర్తుండే ఉంటుంది. సుమారు రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ ఈ ఇద్దరు ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే అది ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ అని చెప్పాలి. గోపీచంద్ ఇప్పుడున్న పెద్ద ప్రశ్న ఏంటంటే, గోపీచంద్ ఈ సినిమాలో పవర్ఫుల్ విలన్గా కనిపిస్తారా లేదా హీరోకి సపోర్ట్ చేసి గ్రే షేడ్ క్యారెక్టర్ వస్తారా? సోషల్ మీడియాలో అయితే ఎక్కువగా వినిపిస్తున్న టాక్ ఏంటంటే, నెగిటివ్ షేడ్ ఉన్న స్ట్రాంగ్ క్యారెక్టరే అని అందరూ అనుకుంటున్నారు. డైరెక్టర్ Sandeep Reddy Vanga సినిమాలో నెగిటివ్ పాత్రలో అంటే చిన్న చూపు ఉండదు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ లాంటి ఈ సినిమాలో విలన్ లేదా గ్రే క్యారెక్టర్లు హీరోలతో సమానంగా పవర్ఫుల్గా ఉంటాయి. అలాంటి డైరెక్టర్తో సినిమాలో గోపిచంద్ లాంటి నటుడు అంటే ఆ పాత్ర ఎంత ఇంటెన్స్గా ఉంటుందో ఊహించుకోవచ్చు. గోపిచంద్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు ఇప్పుడు ఈ వార్తకు మరింత బలం ఇస్తున్నాయి. ప్రభాస్ సినిమాలో మంచి ప్రాధాన్యత ఉన్న విలన్ పాత్ర వస్తే తప్పకుండా చేస్తాను అని. ఈ స్టేట్మెంట్ ఇప్పుడున్న ప్రచారానికి ఇంకా హైప్ తీసుకొచ్చింది. నిజం చెప్పాలంటే ఇటీవల కాలంలో గోపిచంద్ మార్కెట్ కొంచెం డల్ ఫేజ్లో ఉంది. సోలో హీరోగా పెద్ద హిట్స్ లేవు. కానీ అలాంటి టైంలో ప్రభాస్ Sandeep Reddy Vanga లాంటి భారీ ప్రాజెక్ట్లో భాగమవడం తన కెరియర్కి గేమ్ చేంజర్ అవుతుంది. చరిత్ర చూస్తే చాలామంది హీరోలకు పవర్ఫుల్ విలన్ పాత్రలే రీలాంచ్ అయ్యే అవకాశం ఇచ్చాయి. గోపిచంద్కి కూడా స్పిరిట్ అలాంటి టర్నింగ్ పాయింట్ కావచ్చని ఫిలిం అనలిస్టులు భావిస్తున్నారు. స్పిరిట్ సినిమా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కుతుంది. బాలీవుడ్, సౌత్, ఓవర్సీస్ అన్ని మార్కెట్లో గోపిచంద్కు రీచ్ బాగా పెరుగుతుంది. ఒక స్ట్రాంగ్ నెగిటివ్ రోల్ అయితే నేషనల్ లెవెల్లో అతని ఇమేజ్కి పూర్తిగా మారిపోతుంది. అధికారిక క్లారిటీ ఇంకా రాలేదు, కానీ ఇప్పటి వరకు మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. కాబట్టి ఇది వైరల్ రూమర్ మాత్రమే. మేకర్స్ నుంచి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు, ఇది వైరల్ రూమర్ మాత్రమే. ఈ వార్త ఇంత బలంగా వినిపించడానికి బ్యాక్గ్రౌండ్ లాజిక్ మాత్రమే పక్కాగా ఉంది. గోపిచంద్ విలన్గా అయితే మీకు చూడాలని ఉందా, లేక సపోర్టింగ్ కానీ గ్రే షేడ్ పాత్ర బెటర్ అనిపిస్తుందా? ప్రభాస్ గోపిచంద్ కాంబో మళ్ళీ మ్యాజిక్ చేస్తుందా? మీ అభిప్రాయాన్ని మా కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. Thank you.